ఏలూరులోని అంజుమన్ ఫంక్షన్ హాల్లో ఏలూరు బెంగాలీ స్వర్ణగోష్ఠి సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన ఇఫ్తార్ విందులో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పాల్గొన్నారు. తొలుత విందుకు హాజరైన ఎమ్మెల్యేకు సంఘం ఆధ్వర్యంలో ఘనస్వాగతం పలికారు. పలువురు ముస్లిం పెద్దలు ఎమ్మెల్యే బడేటి చంటిని ఘనంగా సత్కరించారు. అనంతరం ఇఫ్తార్ విందులో పాల్గొన్న ఎమ్మెల్యే స్వయంగా వడ్డించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ ప్రేమ, సోదరభావం, సమానత్వాన్ని రంజాన్ పండుగ పెంపొందిస్తుందని, రంజాన్ స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ సోదరభావంతో మెలగాలని చెప్పారు. పవిత్ర రంజాన్ మాసంలో నిర్వహించే ఇఫ్తార్ విందులు మత సామరస్యానికి ప్రతీకగా నిలుస్తాయని పేర్కొన్నారు. ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మారం అను, జావిద్, ముస్లిం పెద్దలు S K Abdul Maroof, S K Aladi Ali, S K Saleem Badshah, S K Basheer, S K Imran తదితరులు పాల్గొన్నారు.
అందరి తరఫున ఒకటి చాలు కదా.
అందరు తీసుకుని ఉంచారన్న మీకు.
చూపించి ఇందాక ఇచ్చాను వాయిస్.
ఫస్ట్ ఇది తీసుకోండి, డ్రై ఫ్రూట్ ఇఫ్తార్కి తీసుకున్నారు.
తిన్నాను అది చూపిస్తారు మీడియా.
లైవ్లో వస్తుంది, చూపిస్తారు.
सल्ली अला सय्यिदना मौलाना मुहम्मद बारिक सल्लल्लाहु अलैहि वसल्लम। मौला करीमा कार सदा ए रब कायनात दरूद शरीफ के ऊपर आ गए, इन तमाम चीज़ों को तो अपनी बारगाह में कबूल अता फरमा। हम सबों की दुआओं को मौला करीम ए रब कायनात जनाब।
అందరికీ ధన్యవాదాలు. మన ఏలూరు ప్రతి సంవత్సరం మన ఎలాగా చేస్తున్నా ఈ సంవత్సరం కూడా బాగా చేయించాను. మా ఎమ్మెల్యే గారు కూడా వచ్చిన మన బాగా సంతోషం. ప్రతి సంవత్సరం మన ఎలాంటి చే చేస్తకి మా ఎమ్మెల్యే గారు సపోర్ట్ ఇస్తే మనం కూడా ఇంకా హ్యాపీగా ఇంకా బాగా చేద్దామని ఆలోచిస్తున్నాం సార్. అందరికీ ధన్యవాదాలు. మా కమిటీ ద్వారా కూడా మా కమిటీ కూడా చాలా పొద్దు నుంచి బాగా కష్టపడతారు. మా ఎమ్మెల్యే గారు వస్తారు చెప్పి బాగా ఇంకా ఆనందం, అలాంటి ఇంకా రావాలని కోరుకుంటున్నాం మనం.